ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రుల పేరు మీద రెండు మొక్కలు నాటాలని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పిలుపునిచ్చారు. వనం మనం కార్యక్రమంలో భాగంగా నూజివీడు మండలం బత్తులవారిగూడెంలోని నగరవనంలో శుక్రవారం జిల్లా collector K Vetriselvi, Unguturu M L A Patsamatla ధర్మరాజుతో కలిసి మంత్రి మొక్కలు నాటారు. అనంతరం జరిగిన వన మహోత్సవ కార్యక్రమాన్ని జ్యోతిని వెలిగించి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి పార్థసారథి ముఖ్య అతిథిగా పాల్గొంటూ తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే చెట్లు మనం బ్రతికేందుకు ప్రాణవాయువునిస్తున్నాయని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా తమ తల్లిదండ్రుల పేరు మీద రెండు మొక్కలు నాటడంతో పాటు మన తల్లిదండ్రులను ఎంత ఆదరణగా చూసి సంరక్షించుకుంటామో అదేవిధంగా నాటిన మొక్కలను వృక్షాలుగా అయ్యే వరకు పరిరక్షించాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో వనం మనం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఒక్కరోజే లక్ష మొక్కలు నాటేందుకు లక్ష్యంగా నిర్ణయించామని అన్నారు. ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మహాయజ్ఞమని, దీనిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని భవిష్యత్ తరాలకు మంచి పర్యావరణాన్ని అందిద్దామని చెప్పారు. అనంతరం పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉంటామని, మొక్కలను నాటి సంరక్షిస్తామని సభకిలిచే మంత్రి ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో నూజివీడు ఆర్డీఓ why Bhavanishankari, వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ హబీబ్ బాషా, ఉద్యానవనాల శాఖ deputy director Rammohan, D P O Tutika Srinivas Viswanath, DWAMA P D P Ramu, sarpanch Lakshmikanthamma, స్థానిక నాయకులు బర్మా ఫణిబాబు తదితరులు పాల్గొన్నారు.
సహజ వనరుల నిలయం. ఈ జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొల్లేరు సరస్సు, ఏ జిల్లాలో లేనట్లు ఫారెస్ట్ ఏరియా అంతా కూడా ఉన్న జిల్లా. ఈ ఫారెస్ట్ని మనం డెవలప్ చేసినట్లయితే దీని ద్వారా ప్రజా ప్రజలకు వచ్చే లాభాన్ని మనం లెక్క కట్టలేం. కాబట్టి ఈ మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు మొత్తం ప్రభుత్వం అంతా కూడా ఈ ఫారెస్ట్ ఏరియా కవరేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు ట్వంటీ టూ పర్సెంట్ ఏదో ఉంది మన రాష్ట్రంలో, దీన్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. పెంచడం ద్వారానే ఈ ఎక్కువ బ్యాలెన్స్ వచ్చి ఈ పొల్యూషను ఇవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మానవాళి ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏమిటంటే పొల్యూషనే. అన్ని రంగాల్లో కూడా ఆకా ఆఖరికి ఆకాశంలో కూడా పొల్యూషన్ వచ్చేసిన రోజులు వచ్చినాయి. తర్వాత మన అలవాట్లు కూడా పెద్ద పొల్యూషన్ క్రియేట్ చేస్తా ఉన్నాయి. వీటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే చెట్లు పెంచటం, వాటర్ బాడీస్ని రక్షించుకోవటం. ఈరోజు హైదరాబాద్ లో హైడ్రా అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్లు కూడా పాల్గొడుతున్నారు. దేనికి? వాళ్ళు వర్ష విలయతాండవాన్ని వాళ్ళు చూశారు. వాళ్ళు నాలాలు, చెరువులు అన్ని కబ్జా చేయటం మూలంగా ఎటువంటి నష్టాన్ని హైదరాబాద్ ఎదుర్కొందో చూశారు. సో వాటన్నిటి భవిష్యత్తుని మనం కాపాడుకోవాలంటే మనం వీటన్నిటిని కూడా నదుల్ని, అదేవిధంగా ఫారెస్ట్ని, సరస్సుల్ని. ఇప్పుడు కొల్లేరు ఉంది, కొల్లేరు దాన్ని ఆక్రమించడం మూలంగా కృష్ణా జిల్లా ఎంత నష్టపోయిందంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఆ నీటిని తీసుకోపోవటం మూలంగా, అంటే కొల్లేరులోకి వెళ్ళి ఆ ఏరియా సర్ఫేస్ ఏరియా ఏదైతే ఉందో అది తగ్గిపోవడం మూలంగా కృష్ణా జిల్లాలో పొలాలన్నీ కూడా ప్రత్యేకంగా గుడివాడ, ఆ కైకలూరు, ఇంకా ఏలూరు ప్రాంతాలు పొలం పంట పొలాలన్నీ కూడా మునిగిపోతా ఉన్నాయి. సో కాబట్టి మనందరం కూడా సహజ వనరుల్ని కాపాడుతామని చెప్పేసి ప్రతిజ్ఞ చేయాలి. అదే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ మినీ జూ ఏర్పాటు చేయమని చెప్పేసి అడుగుతున్నాను. మినీ జూ ఏర్పాటు అయ్యే లోపలే నేను డిఎఫ్ఓ గారిని, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది ఇదేదన్నా వీకెండ్ రిసార్ట్ లాగా, అంటే చెట్లకి ఎటువంటి నష్టం జరగకోకుండా టూరిజం గా డెవలప్ చేస్తానికి ఉన్న అవకాశాలన్నీ కూడా చూసి చేయమని చెప్పి చెప్తున్నాం. తప్పుకోకుండా నేను నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, ఇది డెబ్బై ఎకరాలు ఎనభై ఎకరాలు ఎక్స్టెంట్ అనుకుంటాను. దీని పక్కన దాదాపు చాలా వందల ఎకరాలు ఫారెస్ట్ ఉంది. అదేవిధంగా అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఎస్ఐనీస్ కి నష్టం కలగకోకుండా వాళ్ళ నష్టపరిహారం వాళ్ళకి ఇచ్చి దాన్ని కలిపి పెద్ద జూగా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దాని సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలించమని కోరుతాను. ఏదేమైనా సరే ఇక్కడ మాత్రం మినీ జూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేయాలనేది నా లక్ష్యం.